నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఏం నడుస్తుంది అంటే బీసీ జపం నడుస్తుంది. ఏ నాయకుడిని చూసినా, ఏ రాజకీయ పార్టీకి చెందినటువంటి నేతను చూసినా బీసీ జపమాల చేతిలో పెట్టుకొని బీసీ మంత్రాలు వల్లిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే ఈరోజు ఏ నాయకుడి పందా ఏ విధంగా ఉంది, ఏ నాయకుడు ఏ నాయకురాలు దొంగ జపం చేస్తున్నారు, ఏ నాయకులు కొంగ జపం చేస్తున్నారు, ఎవరు నిజంగా బీసీలని రాజ్యాధికారం వైపు నడిపించాలని చూస్తున్నారనేది చాలా కొద్ది నిమిషాల్లోనే వివరణాత్మకమైనటువంటి చాలా ముఖ్యమైనటువంటి అంశాలతో కూడినటువంటి వీడియోలో నిజాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో బీసీ జపం చేస్తున్నటువంటి ముఖ్యమైన నాయకులు మనం ఒకసారి గుర్తిస్తే ప్రధానంగా మీరు చూడండి, తీన్మార్ మల్లన్న గారు కానీ, కల్వకుంట్ల కవిత గారు కానీ, బీజేపీ పార్టీ నుంచి బండి సంజయ్ గారు కానీ, అదే బీజేపీ పార్టీ నుంచి కేంద్రం స్థాయిలో ఒక ప్రధానమంత్రి స్థాయిలో నరేంద్ర మోడీ గారు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ నుంచి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, అదే సందర్భంలో బీసీ సంక్షేమ సంఘం అని చెప్పేసి ఒక సంఘాన్ని పెట్టుకొని ఈ రోజున బీజేపీలో రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్య గారు కానివ్వండి, అదే సందర్భంలో ధర్మ సమాజ్ పార్టీ అనే ఒక పార్టీతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీ జాక్ అని ఒకటి ఏర్పాటు చేసి దానికి కన్వీనర్గా ముందుకెళ్తున్నటువంటి విశారదన్ మహారాజ్ గారు, ఇవి ప్రధానంగా వినిపించేటువంటి పేర్లుగా మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. అయితే వీళ్ళల్లో ఎవరిది కొంగ జపము, దొంగ జపము, ఎవరిది నిజమైనటువంటి జపము, ఎవరు బీసీలని ఎస్సీలని ఎస్టీలని రాజ్యాధికారం వైపు మళ్లించాలనేది మనం గమనిస్తే ఒకసారి గమనించండి. తీన్మార్ మల్లన్న గారు మీడియా అని వచ్చారు. క్యూ న్యూస్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను ప్రశ్నిస్తాము, ఎవరైతే బాధితులు ఉంటారో ఆ బాధితులకు అండగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తాము, ముఖ్యంగా దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డలకి న్యాయం చేయడం కోసమే నేను ఈ రోజు మీడియా ప్రతినిధిగా ప్రశ్నిస్తున్నానని ఆయన రాజకీయ ప్రస్థానం ప్రారంభించి ఇండిపెండెంట్గా ఎమ్మెల్సీగా కండక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేసి అక్కడ ఓడిపోయి అక్కడి నుంచి బీజేపీలోకి వెళ్ళి జైలు పాలయ్యి ఇంకొకటి ఇంకొకటి చేసుకుంటూ ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీలో ఆయన ఎమ్మెల్సీ పదవిని దక్కించుకోవడం జరిగింది. అంటే కేసీఆర్ గారిని అధికారానికి దూరం చేయడం కోసం కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేసి ఒక ఎమ్మెల్సీ పదవి పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే సందర్భంలో బీజేపీ తోటి కాంగ్రెస్ పార్టీ తోటి సంబంధాలు ఉన్నట్టుగా క్లారిటీగా కనిపించడంతో పాటు బీఆర్ఎస్ తోటి అంతర్గత సంబంధాలు కూడా ఉన్నాయి. అంటే నేను ఇక్కడ అతని గురించి ఎందుకు చెప్తున్నాను అంటే ఇంత క్లారిటీగా బీసీలని రాజ్యాధికారం వైపు తీసుకెళ్తున్నాను, బీసీలే ఏలాలి, రెడ్లు మా ఉచ్చదగಣ್ಣను ఇంకొక అగ్రవర్ణాలను ఇంకొక అగ్రవర్ణాలను దొరలను రావులను కాపులను కమ్మలను దూషించుకుంటూ బీసీలకి నేను నాయకుడినని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఒక కొంగ జపము దొంగ జపము చేస్తూ ఆయన రాజకీయ పదవుల కోసమే ఇన్ని రోజులు బీసీలను కానీ దళితులను కానీ వాడుకున్నాడు. కానీ ఎక్కడా కూడా నిజమైనటువంటి రాజ్యాధికారం వైపు వాళ్ళని నడిపించలేదు. నిజంగా ఆయన రాజ్యాధికారం వైపు నడిపించేటోడైతే ఆ పార్టీలో ఈ పార్టీలో చేరడు. ఆయనే ఒక పార్టీ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాడు. పార్టీ పెట్టి ఆ పార్టీని పట్టుకొని స్వచ్ఛందంగా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాడు, ఒక కాన్సీరామ్ గారు లాగా. అలా చేయకోకుండా అవసరానికి ఏ అవసరం వచ్చినా, ఏ సందర్భం వచ్చినా, ఎలా అతను ఎదగడానికి ఏ అవకాశం ఏ పార్టీలో వచ్చినా కానీ ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని కేవలం దళితులను కానీ బీసీలను కానీ ఆయన వ్యక్తిగత ఎదుగుదలకు వాడుకున్నట్లుగా క్లారిటీ కనిపిస్తుంది. మీరు చూసుకోండి కావాలంటే, ఆయనకి సంబంధం లేని రాజకీయ పార్టీ ఉండదు. ఆఖరికి బీఆర్ఎస్ పార్టీతో కూడా ఆయనకి అంతర్గతంగా సంబంధాలు ఉన్నాయి. ఇది 100కి 100% నిజం. మరి అలాంటప్పుడు తీన్మార్ మల్లన్న గారు బీసీలని రాజ్యాధికారం వైపు నడిపిస్తారు అంటే తెలంగాణలో ఉన్న బీసీ సమాజం నమ్మాలా? మీకే క్వశ్చన్ మార్క్. కేసీఆర్ గారి బిడ్డ కల్వకుంట్ల కవిత గారు తెలంగాణ జాగృతి అని మళ్ళీ ఒక సంస్థ పెట్టి ఆ పార్టీలోనే ఉంటూ ఆ పార్టీ నుంచి వాళ్ళ తండ్రి గారు ఆమెను సస్పెండ్ చేయకుండా కూడా ఒక ఆర్గనైజేషన్ నడుపుతూ మళ్ళా వాళ్ళ తమ్ముడికి యాంటీగా కొన్ని వ్యాఖ్యలు చేస్తూ అదే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రముఖమైనటువంటి నేతలకు విరుద్ధంగా కూడా కామెంట్స్ చేసుకుంటూ ఆవిడ ఒక సపరేట్ జోనర్ని ఏర్పాటు చేసుకొని బీసీల కోసమేదో సర్వం దారబోసినటువంటి వ్యక్తిగా బిల్డప్లు ఇచ్చుకుంటూ బీసీల రిజర్వేషన్ల బిల్లుకు తాలూకా విజయాలకు సంబంధించి కుంకాలు గులాలు కొట్టుకున్నటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. అయితే బీసీలను ఉద్ధరించడం కోసం మీరు పుట్టినట్టుగా, బీసీల కోసమే మీరు పనిచేస్తున్నట్టుగా, బీసీల కోసం మీరు ప్రాణాలు అర్పించేటువంటి ఒక వీర మహిళలాగా ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తే మాత్రం 100కి 100% మా నిజం మీడియా ఖండిస్తుంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ సమయంలో ఎస్సీ ఎస్టీ బీసీలకి టీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని, ఖచ్చితంగా సామాజిక తెలంగాణ సాధించుకుంటామని, తెలంగాణ రాష్ట్రం గనక సాధన అయితే మొట్టమొదటి ముఖ్యమంత్రి దళిత ముఖ్యమంత్రి అని చెప్పేసి మీ నాన్నగారు చెప్పి, ఒకవేళ అది కనుక జరగకపోతే నా తల నేనే నరుకుంటానని చెప్పినటువంటి వ్యక్తి అధికారంలోకి వచ్చిన వెంటనే మాట మార్చి ఆయనే గద్దెనెక్కి ముఖ్యమంత్రి అయి నేనే దళితుణ్ణి అని చెప్పినటువంటి సందర్భాన్ని మనం చూసాం. మరి ఆయనకు పుట్టినటువంటి బిడ్డ, నిన్ను పుట్టించిన మీ నానే అబద్ధాలాడి ముఖ్యమంత్రి అయ్యాడు. మరి ఆయనకు పుట్టినటువంటి నువ్వు, ఒక దొరవైనటువంటి నీవు ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీల కోసం పనిచేస్తున్నావంటే తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలేమన్నా అంత వెర్రిపప్పల్లాగా కనిపిస్తున్నారా? అంత అమాయకుల్లా కనిపిస్తున్నారు? ఒక్కసారి తెలంగాణ సమాజంలో ఉన్నబడినటువంటి బీసీ ప్రజలు ఆలోచించండి. వీళ్ళ తండ్రి గారిని చూశారు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో ఆయన పరిపాలన ఎలాగా ఉందో చూశారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో కేటీఆర్ గారు కానీ కవిత గారు కానీ వీళ్ళ ప్రవర్తన బీసీల పట్ల ఎట్లుందో కూడా మీరు చూశారు. మళ్ళీ ఈ రోజున ఒక కొత్త జపం అందుకొని ఈ ట్రెండ్ నడుస్తుంది, బీసీల ట్రెండ్ అని తెలుసుకొని ఆ జాగృతి ఈ జాగృతి అని చెప్పేసి బీసీల కోసం నేను పనిచేస్తానని చెప్పేసి కళ్ళబుల్లి కబుర్లు చెప్తూ తెలంగాణ రాష్ట్రంలో కాలం ఎలా తీయాలని, తెలంగాణ రాష్ట్రంలో బీసీలను నమ్మించి మోసం చేయాలని చూస్తే ఈమెను కూడా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం నుంచి బయటికి పంపించవలసినటువంటి అవసరం ఉంది. తెలంగాణ సెంటిమెంట్ను వాడుకున్నారు. సెంటిమెంట్ను వాడుకొని లక్షల కోట్ల రూపాయలు మీ కుటుంబం సంపాదించుకొని ఈ రోజున తెలంగాణలో ఒక కరుడు కట్టినటువంటి ఆర్థిక నేరస్తులుగా మీరున్నారు. ఓకే, దాన్ని కాదంటలేదు. కానీ ఎస్సీ ఎస్టీ బీసీలను కూడా మీ రాజకీయ అవసరాల కోసం వాడుకొని వాళ్ళని గాలి కొదిలేయాలని చూస్తే మాత్రం 100కి 100% మేము ఖండిస్తాం. మరి ఇంత చరిత్ర ఉంది కల్వకుంట్ల కుటుంబానికి. తెలంగాణ ఉద్యమంలో గజ్జ కట్టింది, పాటలు పాడింది, ఆటలాడింది, జైళ్ళకెళ్ళింది, దెబ్బలు తింది, చచ్చిపోయింది ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి బిడ్డలు. ఒక్క దొరబిడ్డ లేడు. కానీ అధికారం మాత్రం వాళ్ళ గుప్తాధిపత్యంలోకి వెళ్ళింది. అంత పోరాటం చేసి తెచ్చుకున్నటువంటి తెలంగాణలోనే అధికారంలో మనకు భాగస్వామ్యం ఇవ్వలాది. మరి ఈ రోజున కవిత గారు మనకి అధికారంలో భాగస్వామ్యం ఇస్తారంటే బీసీ బిడ్డలు నమ్మాలా? మీకే క్వశ్చన్ మార్క్. ఇక ఆర్ కృష్ణయ్య అన్న, ఆర్ కృష్ణయ్య అన్న అంటే నాకు చాలా గౌరవం. ఆయన బీసీ సంక్షేమ సంఘం అని చెప్పేసి ఒక సంఘం పెట్టుకొని ఆ సంఘం తరపున పోరాడుతూ కొంత బీసీల్లో చైతన్యం తీసుకొచ్చినటువంటి వ్యక్తి. Okay, very good. ఒక వ్యక్తి ఒక 5 కిలోమీటర్లు నడిచి అలసిపోతాడు, ఒక వ్యక్తి ఒక 10 కిలోమీటర్లు నడిచి అలసిపోతాడు, ఒక వ్యక్తి 20 కిలోమీటర్లు, 30, 90 దగ్గర, 100 దగ్గర కొంతమంది ఆగిపోయే వాళ్ళు ఉంటారు. అసలు అలసిపోకుండా ప్రయాణాన్ని సాగిస్తూ ఉండేవాళ్ళు గమ్యం చేరే వరకు కొంతమంది ఉంటారు. అయితే ఇక్కడ ఆర్ కృష్ణన్న కొంతవరకు ప్రయాణించి తెలుగుదేశం పార్టీ రాష్ట్రం విడిపోయిన తర్వాత బీసీని ముఖ్యమంత్రిని చేస్తామనగానే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయారు. ఓకే, అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేశారు, అది తర్వాత విషయం. అక్కడి నుంచి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ ఇచ్చింది ఆంధ్రప్రదేశ్కు సంబంధించి, ఇక్కడ రాజ్యసభ తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళి రాజ్యసభ తీసుకొని ఇక్కడ బీజేపీలో రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. అంటే ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీలో చేరాడో అప్పుడు ఆయనకున్నటువంటి గ్రౌండ్ కానీ, బీసీల్లో ఆయనకున్నటువంటి మైలేజ్ కానీ, బీసీల్లో ఆయనకున్న క్రేజ్ కానీ కొంత తగ్గడం ప్రారంభించింది. ఈ రోజున అది శూన్యతకు చేరిందని కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన పూర్తిగా రాజకీయ పదవుల కోసం పార్టీలు మారుతూ ఉన్నాడు తప్పితే ఎక్కడ బీసీలకి నిజంగా అన్యాయం జరిగినా ఆ నిజంగా జరిగినటువంటి అన్యాయాన్ని ధైర్యంగా ఎదిరించే దగ్గర లేడు. ఎందుకంటే అలసిపోయినట్టుగా ఆయన్ని నేను గుర్తిస్తున్నా. ఒక్కొక్క రాజకీయ పార్టీ, ఒక్కొక్క రాజకీయ పార్టీ, అది ఏపీలోనైనా తెలంగాణలో అయినా ఆయనకి రాజ్యసభ ఇస్తే చాలు, లేదా ఆయనకి ఏదైనా ఎమ్మెల్సీ ఇస్తే చాలు, ఏదైనా ఒక మంత్రి పదవి కూడా ఎప్పుడు తీసుకోలేదు లేండి, ఇవ్వలాదు, ఇస్తే తీసుకుంటారు. అట్లా ఆయన ప్రతి రాజకీయ పార్టీకి వెళ్ళిపోతూ ఉన్నాడు. అంటే ఒక బాటసారిగా ఆయన అలసిపోయి ఏదో ఒక రాజకీయ పార్టీలో సేద తీరుతున్నటువంటి వ్యక్తిగా నేను చూస్తున్నాను. అలాంటి వ్యక్తి ద్వారా, ఒక రాజకీయ పార్టీలో పదవి అనిపిస్తున్నటువంటి ఈ వ్యక్తి ద్వారా బీసీలకి రాజ్యాధికారం వస్తుందంటే అది 100కి 100% కల్లా. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి, మీరే నిర్ణయం తీసుకోవాలి. బీజేపీ పార్టీ ప్రధానమంత్రినే బీసీగా చేశాము, బీసీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు అని చెప్పేసి డబ్బా కొట్టుకుంటుంది. కానీ ఈ స్వతంత్ర భారతదేశంలో ఇప్పటి వరకు అనేక మంది ప్రధానమంత్రులుగా పనిచేశారు. 78 ఏండ్లలో ఏ ప్రధానమంత్రి కూడా బీసీలకి ఇంత ఘోరంగా అన్యాయం చేసినటువంటి ప్రధానమంత్రి ఎవరు లేరు. పేరుకు ఆయన బీసీనే, కానీ అక్కడ పరిపాలన మాత్రం బ్రాహ్మణ్స్ ఆధిపత్యంలో నడుస్తుంది. బ్రాహ్మణ్స్ ఏది చెప్తేనే అక్కడ అది జరుగుతుంది. వాళ్ళతో పాటు ఆర్ఎస్ఎస్ ఏది చెప్తేనే అది జరుగుతుంది. కార్పొరేట్ సిస్టమ్ ఏది చెప్తేనే అది జరుగుతుంది. పారిశ్రామికవేత్తలు ఏది చెప్తేనే అది జరుగుతుంది. బీసీలకి ఒక కట్టప్పలాగా, బాహుబలిలో కట్టప్పలాగా ఈయన బీసీ ప్రధాని అయి బీసీనని చెప్పుకుంటూ వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి. మీరు 78 ఏళ్ళ హిస్టరీ తీసుకోండి, రిజర్వేషన్ సిస్టంలో కానీ ఏ సిస్టమ్ అయినా తీసుకోండి, బీసీలకి ఈ తీవ్ర స్థాయిలో ఎప్పుడు అన్యాయం జరగదు. ఇక స్టేట్ వైడ్గా చూస్తే బండి సంజయ్ గారు మొన్నటి వరకు అధ్యక్షుడిగా ఉంచి ఎన్నికల సమీపం వచ్చేలేక అధ్యక్ష పదవి తీసుకెళ్లి కిషన్ రెడ్డి గారికి ఇచ్చారు. ఎటు మనం ఓడిపోతాంలో గెలవం అని చెప్పేసి బీసీని ముఖ్యమంత్రికి ఇస్తామని చెప్పేసి ఒక బీసీ జపం చేశారు. అంటే వాస్తవానికి అవునన్నా కాదన్నా బీజేపీ కొంత మైలేజ్ పెరుగుతున్నటువంటి సందర్భంలో బీజేపీ గ్రాఫును పెంచింది బండి సంజయ్ గారు. అలాంటి వ్యక్తిని అధ్యక్ష పదవి నుంచి తీసేసి ఆ గ్రాఫును తగ్గించారు. ఈనాటికి కూడా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి ఒక ఫైర్ బ్రాండ్లా పనిచేసేటువంటి వ్యక్తి ఆయన. అంటే బీజేపీని బీసీల చేతుల్లో నుంచి తీసేసి రెడ్ల చేతుల్లోకి, బ్రాహ్మణ చేతుల్లోకి తీసుకెళ్ళిపోయారు కదా. మరి బీజేపీ ఎక్కడ బీసీల కోసం పనిచేస్తుంది? అసలు బీసీలుగా పనిచేసేటువంటి అవకాశం, ఒకవేళ అవకాశం వచ్చినా కానీ ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తే బీసీలకు వెన్నుపోటు పొడుస్తున్నారు. ఒకవేళ బీజేపీ అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి బీసీ వ్యక్తిని మీరు చేసినా కానీ అక్కడ బీసీల పాలన నడవదు, బ్రాహ్మిన్స్ పాలన నడుస్తుంది, ఆర్ఎస్ఎస్ పాలన నడుస్తుంది. సో బీజేపీ ద్వారా బీసీలకి రాజ్యాధికారం వస్తుంది అనేది కల్లా. ఇక తెలంగాణ ప్రజలు మీరే నిర్ణయించుకోవాలి. ఇక కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు, మీరు తెలంగాణ రాష్ట్రంలోనైనా భారతదేశ వ్యాప్తంగానైనా చూసుకోండి, కాంగ్రెస్ పార్టీ బీసీల మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నటువంటి సందర్భాన్ని ఒకసారి గమనించండి. వాళ్ళు ఎంతలా నటిస్తున్నారయ్యా అంటే ఇక ఏ నాటకాల్లో ఉన్న నటులు కూడా అంతలా నటించరు, ఏ సినిమాలో నటించేటువంటి నటులు కూడా అంతలా నటించరు. అంత గొప్పగా బీసీల పట్ల నిజంగా ప్రేమ ఉన్నట్టు, బీసీలని ఉద్ధరించాలని ప్రయత్నిస్తున్నట్టు, నిజంగా వాళ్ళకి రిజర్వేషన్లు పెంచాలని చూస్తున్నట్టు, వాళ్ళని రాజ్యాధికారం వైపు తీసుకెళ్లాలని చూస్తున్నట్టు ఢిల్లీ పోయి కూడా ధర్నాలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు బీసీలందరినీ పక్కన కూర్చోబెట్టుకొని ఢిల్లీ పోయి కూడా ధర్నా చేస్తున్నారు. ఓకే, చూసినటువంటి ప్రజలు కూడా అరే నిజంగా కాంగ్రెస్ సర్కార్కి బీసీల మీద ప్రేమ ఉంది కావాలి, బీసీలని వాళ్ళు పైకి తీయాలని చూస్తుంటే అక్కడ బీజేపీ అడ్డుకుంటుందేమో అనే ఒక ఆలోచన ప్రజల్లో కూడా కలుగుతుంది. అయితే మీరు ఇక్కడ ఒక అంశాన్ని గమనించండి. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్లోకి ఎప్పుడు వచ్చారు? రేవంత్ రెడ్డి గారి కన్నా భూమి పుట్టినప్పటి నుంచి కాంగ్రెస్లో ఉన్న బీసీ లీడర్లు చాలామంది ఉన్నారు. మీకు నిజంగా బీసీల మీద అంత నిజమైనటువంటి ప్రేమ ఉంటే వాళ్ళని ముఖ్యమంత్రిని చేయొచ్చు కదా. నేను పేర్లు చెప్పను, పేర్లు చెప్తే మళ్ళీ ఒక వ్యక్తులకు అనుకూలంగా మాట్లాడిన చాలామంది ఉన్నారు బీసీ, నెంబర్ ఆఫ్ వేల మీద లెక్క వేయచ్చు.
వాళ్ళందరూ పక్కన కూర్చోబెట్టుకొని ధర్నాలు చేయడం కాదు, వాళ్ళలో ఒకళ్ళు ముఖ్యమంత్రిని చేయొచ్చు కదా. ఎందుకు చేయరు? మీరు రెడ్లే ఉండాలనా కాంగ్రెస్ పార్టీలో? రెడ్లే ముఖ్యమంత్రిగా ఉండాలనా? ఈ రోజు చేరినా రేపు చేరినా, ఒక సంవత్సరం క్రితం కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినా, 2 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినా కానీ వాళ్ళు కరుడు కట్టినటువంటి కాంగ్రెస్ లీడర్లు అవుతారు. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రారంభం నుంచి దగ్గర ఉన్నటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. అలాంటి కుటుంబాలను కానీ అలాంటి సీనియర్ లీడర్స్ని కానీ ముఖ్యమంత్రిని చేయడానికి పనికిరారా అంటే కాంగ్రెస్ పార్టీ కూడా క్లారిటీతో ఉంది, నటిస్తుంది అంతే, కొంగ జపం చేస్తుంది అంతే. అది కొంగ జపము దొంగ జపమే, అది నిజమైనటువంటి బీసీ జపం కాదని తెలంగాణలో ఉన్న నా బీసీ సోదరులు గమనించాలి. ఇకపోతే విశారదన్ మహారాజు గారిని మనం గమనిస్తే ధర్మ సమాజ్ పార్టీ ముందు కొంత దళితుల్ని చైతన్యం చేసేటువంటి ప్రయత్నం, మాదిగలను చైతన్యం చేసేటువంటి ప్రయత్నం, మాలలను చైతన్యం చేసేటువంటి ప్రయత్నం, అక్కడి నుంచి నిదానంగా బీసీల దగ్గరికి, బీసీల దగ్గర నుంచి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదల దగ్గరికి, ఈ విధంగా అతని యొక్క ప్రయాణం నడుస్తుంది. కొన్ని సంవత్సరాల పాటు వేల కిలోమీటర్లు నడవడము, రథయాత్రలు చేయడము, అనేక రూపాల్లో చైతన్యం తీసుకుంటూ వచ్చాడు. ఒక మాటలో చెప్పుకోవాలంటే వాస్తవంగా ఈరోజు నడుస్తున్నటువంటి ఈ ట్రెండ్కి, ఈ బీసీ జపానికి కారణం అతననే చెప్పుకోవచ్చు. అతనే ఎవరి వాటా ఎంత అనేది ప్రశ్నించడంతో పాటు తెలంగాణ సమాజం ముందు విప్పేశాడు. ఎస్సీల జనాభా ఎంత ఉన్నాము, ఎస్సీల యొక్క రాజ్యాధికారంలో వాటా ఎంత, ఎస్టీల జనాభా ఎంతున్నాము, ఎస్టీల యొక్క రాజ్యాధికారంలో వాటా ఎంత, మా బీసీల జనాభా ఎంతున్నాము, బీసీల యొక్క రాజ్యాధికారంలో వాటా ఎంత, పేద రెడ్ల వాటా ఎంత, పేద కమ్మల వాటా ఎంత, పేద దొరల వాటా ఎంత, పేద మున్నూరు కాపుల వాటా ఎంత, ఇలా ప్రతి ఒక్కరు వాటా ఎంత, ఎవరి జనాభా ఎంత అనేది తెలంగాణ ప్రజల ముందు ఒక చర్చ పెట్టి అనేక రూపాల్లో యాత్రలు చేసుకుంటూ ఆయన ప్రయాణాన్ని ఆయన కొనసాగించుకుంటూ వెళ్తున్నాడు. వాస్తవానికి అది చాలా పేద పార్టీ, నాయకుడు చాలా పేద నాయకుడు. ఇప్పుడు నేను మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చినటువంటి నాయకులందరికన్నా కూడా చాలా పేదోడు. వాళ్ళ హెలికాప్టర్లోను, విమానాల్లోనూ, పెద్ద పెద్ద కారుల్లోనూ తిరగలరు. వీళ్ళ సైకిళ్ళ మీదనో పాదయాత్రల్లోనూ చిన్న చిన్న ఏమన్నా చిన్న చిన్న రథాల మీద తిరగలరు. అయితే సుదూర ప్రయాణం, అలసట అనేది లేదు, గమ్యం చేరే వంతకు వీళ్ళు ప్రయాణం సాగుతూనే ఉంది. ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి సమాజం ఒకసారి ఆలోచించండి. ఎస్సీ ఎస్టీ బీసీలు కనుక మీరు నిజంగా నిజాయితీగా ఆలోచించి నిజాయితీ కలిగినటువంటి నాయకత్వం మీకు కావాలనుకుంటే ఈ బీసీ జపాన్ని బీసీ రాజ్యాధికారం వైపు తీసుకెళ్ళాలి అని కనుక అనుకుంటే ఆ హెలికాప్టర్లు కూలిపోతాయి, ఆ విమానాలు కూలిపోతాయి, ఆ కార్లు కూలిపోతాయి. ఇప్పుడున్నటువంటి సమాజము ఓటు చైతన్యం కలిగ విశారదన్ గారి వైపు కనుక నడవగలిగితే 100కి 100% ప్రయోజనాలు చేకూరుతాయి. దానిలో ఎలాంటి సందేహం లేదు. లక్షల కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళకన్నా కూడా మీ ఓటు చాలా విలువైంది. నేను అందరి గురించి చెప్పా, ఎక్కడ ఎవరు ఏ పార్టీలో ఉన్నారో చెప్పా. ఇప్పుడు నేను చెప్పినటువంటి లిస్ట్ అంతా ఏదో ఒక రాజకీయ పార్టీలో ఉన్నారుగా.
వాళ్ళు ఏదో ఒక అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలో ఉన్నారు. ఈ 78 ఏళ్ళు బీసీలను అనగదొక్కినటువంటి రాజకీయ పార్టీలో ఉన్నారు. బీసీలను చైతన్యం చేసో బీసీలను రాజ్యాధికారం వైపు నడిపినటువంటి పార్టీలో ఏ ఒక్కరూ లేరు. అలాంటి వ్యక్తులను నమ్మి మళ్ళా బీసీలు ఒక్కసారి రాజకీయ గోయం తీసుకుంటారా లేదు, ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా ఇంత బలం ఉంటే ఇంత బలంతో, అంత బలం ఉంటే అంత బలంతో తన ప్రయాణాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి విశారదన్ గారికి బాసటగా ఉండి బీసీల రాజ్యాధికారం వైపు నిలుస్తారా అనేది ఇక తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సమాజమే నిర్ణయించుకోవాలి. మా నిజం మీడియా ఎవరికీ అనుకూలము కాదు, అలా అని చెప్పేసి ఎవరికి వ్యతిరేకం కూడా కాదు. ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టు నిజాలు మాత్రమే చెప్పడం మా యొక్క లక్ష్యము. ఎవరు మంచి చేస్తే దాన్ని మంచి అని చెప్తాం, ఎవరు చెడు చేస్తే దాన్ని చెడు అని చెప్తాం. ఏ రాజకీయ పార్టీకి కానీ ఏ నాయకుడికి కానీ కావాలని చెప్పేసి అనుకూలంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయము, అదే సందర్భంలో కావాలని చెప్పేసి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయము. నిరంతరము కూడా మా నిజం మీడియా వీడియోల ద్వారా ప్రజలను చైతన్యపరచడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.